కనిగిరి సలగిరి గ్రామం.
నర్జిక్ సిరిపాడు.
నాకు గత మూడు సంవత్సరాల నుంచి మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి. అందులో కుడికాలు ఎక్కువగా ఉంది. దానివల్ల ఒంగోలు సంఘమిత్ర హాస్పిటల్ పోతే అన్ని చెకప్లను చేసి మోకాలు గుజ్జు జరిగింది. దానివల్ల ట్యాబ్లెట్లు వాడాలంటే అవి రెండు సంవత్సరాలు వాడినా దానివల్ల రెండు సంవత్సరాల వల్ల ఏం ఉపయోగం లేదు. సరే మన ఏరియాలో కనుక్కుంటే పలానా మార్కాపురంలో ఎల్ఐసి బిల్డింగ్ ఎదురుగా హాస్పిటల్ ఉంది, అక్కడ పోతే తగ్గుతాయని చాలామంది చెప్పారు. దానివల్ల ఇక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ మొదలుపెట్టి మూడు నెలలు అయింది. కొంతవరకు సేఫ్టీ పర్వాలేదు. ఇది నాలుగు నెలలు వాడుతున్నా, నాకైతే పర్వాలేదు, ఇబ్బంది లేదు.
ఇప్పుడు నొప్పులు కానీ లేకుంటే వాపులు కానీ ఎలా ఉన్నాయి?
వాపు అయితే లేదు.
ఆ, వాపు తగ్గి
ఎక్కువ టైం నిలబడి ఎక్కువ పని చేస్తే లైట్గా వస్తుంది వాపు, నొప్పి లేదు.
నొప్పి, వాపు. ఆ, ఓకే, ఇప్పుడైతే బాగానే ఉంది ఈ మూడు నెలలలో
మన నడిదానికి మన గిట్టుగా మూడు స్కిన్కి అంతనప్పుడు లైట్గా ఇక్కడ ఎదురుగా ఎక్కువ ఉంది కదా తగ్గింది కొంచెం కొంచెం గిట్టుగా అన్నప్పుడు నడిచేటప్పుడు ఇబ్బంది లేదు.
నొప్పి అనిపిస్తుంది. ఇదివరకు తక్కువ ఉంది. అవునా?
బాగా కూడా బాగానే ఉంది, కానీ పూర్తి కూర్చోడు కూర్చోడు కొంచెం లేట్గా.